ramanasura బలి చక్రవర్తి చేతిలో పరాభవం తరువాత తన తమ్ముడైన vibhishanudu అన్నకు భగవంతుడు భక్తుల కోసం ఎంతగా తపిస్తూ కష్టపడతాడో వారి మధ్య ఈ సంభాషణ ద్వారా తెలియజేస్తాడు. vibhishanudu చెప్పడం మొదలు పెట్టాడు. ఈ విశ్వం అంతా సత్వరజస్తమో గుణాలతో కూడి ఉంది. ఏ ఏ గుణాలు మనకి సంప్రాప్తమవుతాయో అనేది మనం చేసుకున్నటువంటి కర్మలని బట్టి ఉంటుంది. అందుచేత ఎప్పుడూ మంచి కర్మలే చేస్తూ ఉండాలని పండితులు చెబుతూ ఉంటారు. అయితే ఈ మూడు గుణాలు కూడా బంధాలు కలిగించేవే. సర్వేశ్వరుడు ఈ గుణాలకి అతీతుడు. మనం ఈ రాక్షస వంశంలో జన్మించడానికి కారణం మనం చేసుకున్న పూర్వకర్మలే, కాని మరొక్కటి కాదు. హరుడైనా హరి అయినా మనమీద దాడికి దిగారు అంటే దానర్థం మనం ఈ గుణాల్లో ఏదో ఒకదానిలో పడి వాళ్లని ధిక్కరిస్తున్నాం. అప్పుడు వాళ్లు భక్తజన రక్షకులు కనుక మనల్ని అణిచివేయడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు బలి చక్రవర్తినే తీసుకో. నూరు అశ్వమేధాలు చేశాడాయన. అప్పటికి ఆయనకున్న త్రిగుణాలన్నీ చేసినా మంచి కర్మల వల్ల భస్మీ పటలం అయిపోయి ఉండాలి. అటువంటప్పుడు విష్ణువొచ్చినా నువ్వు అడిగినా సంతోషంగా ముల్లోకాలు ధారపోసి ఉండేవాడు. అదే చేశాడు కూడాను. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. నూరు అశ్వమేధాలు చేసినా పుణ్యం మనలాంటి వాళ్ల దగ్గర ధారపోయకుండా ఆయన దానవోద్రేకానికి అడ్డుకట్ట వేస్తూ, అదే సమయంలో ఆయన చేసుకున్న పుణ్యఫలం ఎక్కడికీ పోకుండా చూడడానికి, అంటే పుణ్యాత్ముడు అయిన బలిని శ్రీహరి మానవ జన్మ ఎత్తి యుద్ధం చేసి ఎలాగా గెలవలేడు కనుక చేయి సాచి దేహి అని అడిగాడు. అప్పుడు కూడా ఆయన బలి మనసులోకి చూసి ఈ బలి సరిగ్గా దానం ఇస్తున్నాడా లేదా అనుకున్నాడు. తప్పితే ముల్లోకాలు నేను తీసుకుని ఏమి చేసుకుందాం అని ఆలోచించలేదు. రాబోయే మన్వంతరంలో ఇంద్రుడు కావాల్సిన బలి ఇప్పుడే ఇంద్రుడు అవుతానంటే ఎలా కుదురుతుంది? కర్మ పరిపక్వం కావాలి కదా. అందుచేత అప్పటిదాకా సుతల లోకంలో ఉండమని చెప్పేడు. ఇప్పుడర్థం అయిందా భక్తుల కోసం ఆయనెన్ని కష్టాలు పడతాడో అని vibhishanudu చెపుతాడు. మరి ఆయన గుమ్మం దగ్గర కాపలా కాయడం దేనికి అని రావణుడు అడిగాడు. అప్పుడు vibhishanudu రావణుడికి ఇలా చెప్పాడు. బలిచేయి తిరిగిన దాత విష్ణువుకే కాదు, నీకైనా సరే ఏది కావాలిస్తే అది ముందు వెనకా చూసుకోకుండా సంతోషంగా దానం ఇచ్చేయగలడు. ఆయన్ని ముందు మన్వంతరంలో ఇంద్రుణ్ణి చేయాలి. దానికి తగిన పుణ్యం బలి మహారాజు ఎప్పుడో సంపాదించుకున్నాడు. అడగ్గానే సర్వం ఇచ్చేసి కట్టుగుడ్డల్తో మిగిలిన మహారాజుని ఎవరు వదిలిపెడతారు? అందులోనూ ఆలుబిడ్డల్ని సంపదల్ని అన్నీ విడిచి సర్వేశ్వరుణ్ణి శరణువేడితే ఆయన ఎప్పుడూ వదలడు. అందుకే సర్వవేళలా ఆయన్ని కాపాడుతూ ఉండడం కోసం అక్కడే ద్వారపాలకుడుగా బలిని రక్షిస్తూ ఉంటాడు ఆయన. శ్రీ కైవల్య పదంలో ఉండే హరిలోక రక్షకుడు, భక్తపాలన కళాసంరంభకుడు, దానవోద్రేక స్తంభకుడును. ఆయన హిరణ్యకశిపుడ్ని చంపినా, బలిని పాతాళంలోకి నొక్కేసినా అది వారి వారి కర్మల వల్లే జరిగింది కాని దానికి విష్ణువు కారకుడు కాదు.
ఏమిటి? హరిలోకరక్షైక రంభకుడా? హిరణ్యకశిపుడ్ని చంపడానికి అంత వికృతంగా, భయంకరంగా అవతరించాడని చెబుతారే మరి? ఒక్కసారి ఆలోచించు అన్నా, హిరణ్యకశిపుడు బ్రహ్మని ఏమి కోరేడు వరం? ఇంట్లోగాని, బయటగాని, పగలుగాని రాత్రిగాని, జీవం ఉన్నచేతగాని, లేనిచేతగాని, ఆకాశంలోగాని భూమ్మీదగాని, మనిషిచేతగాని, మృగంచేతగాని అని ఇలాంటివన్నీ కలిపి చావురాకుండా కోరుకున్నాడు కదా? అవును. అయితే పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు అని ఒప్పుకుంటావా? అటువంటప్పుడు ఇలాంటి వరం కోరుకోవడం అంటే తన చావు ఎలా కావాలో తనే కోరుకున్నట్లే కదా? అలాగే శ్రీహరి హిరణ్యకశిపుడు కోరుకున్నట్టుగానే చంపేడు. అంటే బ్రహ్మ ఇచ్చిన వరంతో హిరణ్యకశిపుడు ఏ చావు అయితే వద్దనుకున్నాడో అదే చావుకి ఏ విధంగా చావాలో తనే ముహూర్తం పెట్టుకున్నాడు కాడు. వింటున్న రావణ బ్రహ్మ శరీరం కొద్దిగా కంపించింది. అంటే నా వరం కూడా అంతేనా? vibhishanudu మాట్లాడలేదు. చెప్పు విభీషణ, రెట్టించేడు రావణుడు. vibhishanudu అవునన్నట్టుగా తల పంకించి చెప్పేడు, అవును అన్నా. నువ్వు ఏమాత్రం లెక్క పెట్టకుండా వదిలేసిన మానవుల నుంచే నీకు ఉపద్రవం రాబోతోంది. అది కూడా నువ్వు కోరుకున్న వరప్రభావమే కాని ఇంకేదీ కాదు. అంతకన్నా నన్ను ఇంకేమీ అడగవద్దు. సరే విభీషణ, భక్తపాలన కళాసంరంభకుడు, దానవోద్రేక స్తంభకుడు అన్నావు కదా? మొదటే దానవోద్రేకం అణచవచ్చు కదా, భక్తుల్ని రక్షించే ముందు? అన్నా, ఆ సర్వేశ్వరుడు ఎప్పుడు భక్తులని రక్షిద్దామా అని ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. అంతేకాని ఎప్పుడు ఎంతమందిని చంపుదామా అని కాదు. ముందు తన భక్తుల్ని రక్షించాక, ఇంకా మనలోని దానవత్వం మిగిలి ఉంటే దాన్ని అంతమొదించడానికి దానవుల్ని చంపుతాడు కాని, ముందే అందర్నీ చంపేయడం కాదు ఆయన చేసేది. హిరణ్యాక్ష, హిరణ్యకశిపుల్ని తేలిగ్గా చంపిన విష్ణువు బలిని చంపలేడా? బలి మహారాజు ముల్లోకాలు ఆ జగత్ప్రభువుకే దానమిచ్చి చేసుకున్న పుణ్యానికి విష్ణువు ఆయన్ని చంపుతాడా? అందుచేత ఆయన ముందే భక్తపాలన కళారంభకుడు, ఆ తర్వాతే దానవోద్రేక స్తంభకుడును. ఒక్క చివరి సందేహం. బలి చక్రవర్తి విష్ణువుకి దానం ఇచ్చేముందు విష్ణువు చేతిలో చావుకి భయపడలేదా? ఎందుకు భయం? వామనుడు యజ్ఞశాలలోకి వస్తూనే స్వస్తి వాచనం చెప్పాడుగా. కుశ పవిత్రాక్షత సంయుతం వైన దక్షిణహస్తంబు సాంచియిట్లనియే. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్రవి ధ్వస్త నిలింపభర్తకు నుదారపద వ్యవహర్తకున్ మునీం ద్రస్తుత మంగళాధ్వర విధాన విహర్తకు నిర్జరీగళ న్యస్త సువర్ణసూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్. అది బలి మహారాజంతటి వాడికి గుర్తుండదా? vibhishanudu చెప్పేడు.